చేయాలి ఖమ్మంలో ఇసుక డంపింగ్ యార్డును ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
ఖమ్మంలో ఇసుక పాయింట్ను ఏర్పాటు చేయాలి. ఖమ్మంలో ఇసుక పాయింట్ను వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
పైగా
ఇసుక కొరత నివారించేందుకు జులై నెలలో కార్మిక శాఖ మంత్రి సుభాష్ చంద్రబోస్ గారికి, అదేవిధంగా గనుల శాఖ మంత్రి గారికి, కమిషనర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ గారికి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి రోజులలో ఆగస్టు సెప్టెంబర్ నెల వరదలు వస్తాయి. ఇసుక రీచ్లలో రేవులలో ఇసుక తీసుకోవాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ముందస్తుగానే ఇసుకను డంపింగ్ చేసి కార్మికులకి, అదేవిధంగా ఇల్లు కట్టుకుంటే యజమానికి ఇసుక కొరత లేకుండా చూడమని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీగా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కార్మిక శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే, మేము ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొస్తాం కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఇసుక సమస్య అనేది ఉండదు, దీనిని మేము ఖచ్చితంగా పరిష్కరిస్తాం. గత ప్రభుత్వం తప్పు చేసింది, మేము కూడా ఈ సందర్భంగా మేము తప్పు చేయమని చెప్పేసి కార్మిక శాఖ మంత్రి గారు మా యొక్క బిల్డింగ్ రంగం రాష్ట్ర ప్రతినిధికి చెప్పడం జరిగింది. కానీ ఆచరణ వచ్చేసరికి గత ప్రభుత్వం ఎలాగైతే భవన నిర్మాణ కార్మికులు ఇల్లు పనులు లేక ఇబ్బంది పడారో అదే పరిస్థితి గత మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మన రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. ఇది శ్రావణ మాసం. ఈ మాసంలో కొత్తగా నిర్మాణాలు చేసుకునేది, శంకుస్థాపనలు చేసేటువంటిది. కానీ శ్రావణ మాసం లాస్ట్ దశ అయిపోవచ్చారు కూడా ఇప్పటికీ పెద్ద పెద్ద మేస్త్రీలు ఎక్కడే కానీ నిర్మాణాలు కొత్తగా శంకుస్థాపన చేయలేదు. మరి కొత్తగా శంకుస్థాపన చేయకపోతే భవిష్యత్తులో కార్మికుడికి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళకి కావచ్చు, లేదంటే కొత్తగా పనిచేసే కార్మికుడు కానీ పని లేకుండా పోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా ఇసుక అనేటువంటిది ఉచితంగా వస్తుంది, లేదా ఇసుక రేటు తగ్గుద్ది, అప్పుడు కట్టుకుందామని చెప్పేసి ఇంటి యజమాని కూడా ఆలోచన చేస్తున్నారు. మరి అప్పుడు దాకా భవన నిర్మాణ కార్మికుడి యొక్క పరిస్థితి ఏమిటిది? ఇవాళ కార్మికుడు తెచ్చుకుంటే తినాలా, లేకపోతే లేదు. ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఒక పక్క నిత్యావసర ధరలు పెరుగుతూ ఉన్నాయి, మరో పక్క కార్మికుడికి పని దినాలు తగ్గిపోతూ ఉన్నాయి. మరి స్కూళ్ళు ఫీజులు ఎన్ని చూసుకుంటే విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. మరి కార్మికుడి యొక్క పరిస్థితి జీవనాధారం చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకని ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైతే ఇసుక పాలసీ విధానంలో తప్పులు జరిగినా దాన్ని మేము సవరణ చేస్తామని చెప్తుందే తప్ప దాన్ని మార్పు చేసేటువంటి పద్ధతిలో ఒక యంత్రాంగాన్ని దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్పెషల్ అయినటువంటి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి ఉచిత ఇసుకను అనేటువంటిది తీసుకురావడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ రోజు నిన్న మనం జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, ఎక్కడైతే అదనంగా ఇసుక తీసుకుపోతున్నారు, మాకు కంప్లైంట్ చేయండి అంటుంటుంది. ఎవరు తీసుకుపోతున్నారు ఇసుకరా? ఇవాళ టిప్పు రెండు టిప్పులు లేదంటే ట్రాక్టర్ అర ట్రాక్టర్ తీసుకున్నటువంటి కార్మిక చిన్న పనులు చేసుకునే వాళ్ళకి లేదు. ఇవాళ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకునే వాళ్ళకి లేదంటే అపార్ట్మెంట్ కట్టుకునే వాళ్ళకి కాంట్రాక్ట్ పనులు చేసుకునే వాళ్ళకి ఇసుక వస్తుంది. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా చిన్న చిన్న ఇసుకలు తీసుకునే వాళ్ళ మీద లేదంటే ట్రాక్టర్లు తెచ్చుకొచ్చుకునే వాళ్ళ మీద మీరు మా కంప్లైంట్ చేయండి మేము పట్టుకున్నామని చెప్పి చెప్తుంది. ఇది కాదు, ఇసుక అనేటువంటిది ఇవాళ బంగారం అయిపోతూ ఉంది. ఇది భూమిలో దొరికేటువంటి సహజ ప్రకృతి సంపద. ఈ ఇసుక విధానాన్ని ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత పాలసీ ఇసుక తీసుకొస్తున్నది. గతంలో ఎక్కడైతే రేవు ఉందో రీచ్ ఉందో ఆ రీచ్ ఆ గ్రామం పరిధిలో ఉంటే ఆ గ్రామానికి రుసుం చెల్లించి గతంలో వంద నూట యాభై రూపాయలు రుసుం చెల్లించి ఆ తర్వాత ఇసుక తెచ్చుకొని వాడుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడే టన్నుకు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు దాకా కట్టాల్సి వస్తుంది. మరి రవాణా ఛార్జ్ కూడా పెరుగుతూ ఉంది. రవాణా ఛార్జ్ కూడా మేము నిర్ణయం చేస్తాము అని చెప్పేసి రవాణా శాఖ కమిషనర్తో కూడా మొన్న సమీక్ష జరిగింది. కానీ అన్ని సమీక్షలకే పరిమితమైంది తప్ప ఫీల్డ్ మీదకి వచ్చేసరికి కనపడటం లేదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. కార్మికుడు చాలా కీలక పాత్ర పోషించారు. దాదాపు ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరూ ముక్కుముడిగా ఇవాళ ప్రభుత్వానికి ఓట్లు వేయబట్టి అత్యంత మెజార్టీగా ఇవాళ ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందుకని ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఉచిత ఇసుక అనేటువంటిది చాలా కీలకమైంది, దీన్ని అమలు చేయాలని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘం మండల కమిటీగా సిఐటియుగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. గిద్దలూరు నియోజకవర్గానికి ఒక స్టాక్ పాయింట్ అని చెప్పేసి మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ఈ పశ్చిమ ప్రాంతంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది కంభం పాత తాలూకా కేంద్రం, పాత నియోజకవర్గ కేంద్రం, విస్తారంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం, నిర్మాణాలు సమానంగా జరిగేటువంటి ప్రాంతం మండల కేంద్రం. అందుకని మండల కేంద్రంలో అటు గిద్దలూరుకి సంబంధం లేకుండా సపరేట్గా ఈ మండల హెడ్ క్వార్టర్లో ఒక స్టాక్ పాయింట్ని ఏర్పాటు చేయాలని. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి చిట్ట చివర ప్రాంతాల నుంచి ఇప్పుడు ఉదాహరణకి ఎలగలపాయ ఉంది, ఎలగలపాయ నుంచి తీసుకొని గిద్దలూరుకు రావాలంటే దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ పడుతూ ఉంది. అది ఎలగలపాయ నుంచి ఇక్కడికి నుంచి అరవై కిలోమీటర్లతోటి వస్తుంది. అంటే యజమానికి కూడా రవాణా ఛార్జ్ కూడా తగ్గుద్ది కాబట్టి ఇంకా నిర్మాణాలు కట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకని కంభం నియోజకవర్గ పాత తాలూకా కేంద్రం మార్కెట్ యార్డ్ ఉంది, విస్తారమైనటువంటి ప్లేస్ కూడా ఉంది. మార్కెట్ యార్డ్లో ఇసుకను సరిపడంత డంపింగ్ చేసుకునేటువంటి ప్లేస్ కూడా ఉంది. కాబట్టి కంభం హెడ్ క్వార్టర్లో ఇసుక డంపింగ్ యార్డ్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘం మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.